నీ ప్రేమ విషయంలో నువ్వు విజయం సాధించగలనని అనుకుంటున్నావా?
అవును, నేను అనుకున్న దాంట్లో విజయం సాధిస్తానన్న నమ్మకం నాకుంది. పేరేమిటన్నా?
ఇంతవరకు నేనేమనలేదే.
పోనీ ఇప్పుడను.
నామాలు నీలకంఠం.
నామాల నీలకంఠం, బాగుందే పేరు, ముద్దుగా నాని అని పిలవచ్చు. ఇదిగో నాని, మీ యజమాని ఎలాంటి మనిషి?
ఆ బయట వాళ్ళ మీద విసుక్కుంటూ ఉంటారు, ఇంట్లో వాళ్ళ మీద కసురుకుంటూ ఉంటారు, తన దగ్గర పనిచేసే వాళ్ళ మీద అరుస్తూ ఉంటారు, అప్పుడప్పుడు కరుస్తూ ఉంటారు. అయినా మా యజమాని గురించి నేను ఎక్కువగా మాట్లాడకూడదు, అదంత మంచి పద్ధతి కూడా కాదు.
మాట్లాడినట్టు తెలిస్తే ఉద్యోగం ఊడుతుందని భయమా? చూడు నాని, ఉద్యోగం పోయింది అనుకో, రేపు నేను వాళ్ళ అమ్మాయికి మొగుడినయ్యాక నీకు ఉద్యోగం ఇవ్వకపోతే వాళ్ళ అమ్మాయికి విడాకులు ఇచ్చేస్తానని బెదిరిస్తాను. దాంతో ఆయన పిల్లి పిల్లలాగా నేను చెప్పినట్టు వింటాడు.
ఏది పిల్లి పిల్లలాగా?
ఏ పిల్లి పిల్లలాగా.
అది సరే, కోటీశ్వరుడైన మా అయ్యగారికి అల్లుడు కాబోతున్నావు కదా, ఇంకా ఈ బోడి ఉద్యోగం దేనికయ్యా? తాళి కట్టాక ఆ కొంపలోనే కింగ్లా తష్టిష్ట వేయొచ్చు కదా.
చిచి, నాకు అంత కర్మ ఏమిటయ్యా? అసలు ఆయన సొమ్ము ఎవరికి కావాలని? నా కష్టార్జితంతో నా పెళ్ళాన్ని పోషించగలను. పెళ్ళయ్యాక ఆయన కొంప కూడా మాకు అక్కర్లేదు. మామగారి నుంచి సొమ్మాసించే మనిషి మగవాడే కాదంటాను. ఏమంటావు నాని?
నీ నోటి వెంట గొప్ప మాట విన్నాను బాబు.
అయ్యో అయ్యో, భలే వాడివయ్యా నువ్వు.
రండి,
ఏమిటో నాని, ఇల్లు మంచి హడావుడిగానే ఉంది. వ్యాపారంలో మీ బాస్ బాగా నొక్కుతున్నాడు అనమాట.
ఆయన్నే పిలుస్తాను, కనుక్కోండి.
బ్యూటిఫుల్.
హలో శ్రీధర్, ఎంతసేపు ఇందులో వచ్చి?
హలో, ఇప్పుడే వచ్చాను. మీ నాన్నగారిని పిలుస్తానని మీ మేనేజర్ వెళ్ళాడు. ఇప్పుడే నాకు కాస్త వణుకులాంటి స్టార్ట్ అయింది.
Don't be silly, పద మా డాడీ దగ్గరికి వెళ్దాం.
ఏడుకొండవాడా వెంకటరమణ,
అరే కమోన్ యా.
వదులు.
డాడీ, నిన్ను కలవడానికి శ్రీధర్ వచ్చాడు.
Good morning sir.
Good morning.
Nani, ఏమిటో గెటప్ మార్చేసి నోట్లో పైప్ పెట్టి పోజు కొడుతున్నావా? నీకు అన్ని జోకులే.
అరే అరే ఏమిటా ఇది?
మీ బాస్ చూస్తే కోపడతాడు. లెమ్మంటుంటే
నాని ఏమిటి నాని, ఆయన మా డాడీ.
ఊరికా నువ్వు కూడా జోక్ చేద్దామనా?
మిస్టర్ శ్రీధర్, నేను స్వప్న డాడీని.
అయితే మరి నాని అని మేనేజర్ అని మీరు?
నేనెవరో తెలియకుండా నువ్వెవరో తెలుసుకుందామని అలా నటించాను.
అది Sir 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 మీరెవరని తెలియక I'm sorry sir, I'm very sorry sir.
పెళ్ళయ్యాక నువ్వు చెప్పిన విధవరకు ఉద్యోగాలు ఇవ్వకపోతే అమ్మాయిని వదిలేస్తావా?
అవలా ఎందుకు వదిలేస్తాను, చస్తే వదలండి.
పెళ్లి ఒప్పుకోకపోతే అమ్మాయిని లేవ తీసుకుపోతావా?
లేవ తీసుకుపోవడమా? అదే కాదండి, మీరు కాదంటే మీ కాళ్ళ మీద పడి దీనంగా బతిమాలుకుంటానండి.
అందితే జుట్టు, అందకపోతే కాళ్ళ బెరగాడివన్నమాట.
అసలు ఏమిటి డాడీ, మీరిద్దరు మాట్లాడుకునేది నాకు ముక్క కూడా అర్థం కావడం లేదు.
నీకెందుకమ్మా అర్థం కావడం? అబ్బాయి నాకు పూర్తిగా అర్థమయ్యాడు.
అర్థమైందా sir? Thank you sir, thank you.
నేను ఎలాంటి అల్లుడు కావాలనుకున్నానో అలాంటి అల్లుడే దొరికాడు. I'm very happy. Tiffin చేస్తానండి. తొందర మీకు కాదయ్యా, ఉండాల్సింది మాకు. త్వరలోనే మంచి ముహూర్తం చూసి పెళ్లి జరిపించేస్తాను. అలా ఉండిపోయావేమిటయ్యా? ఇదిగో అమ్మాయి, అబ్బాయి సిగ్గుపడుతున్నట్టున్నాడు, నాలుగు వడ్డించు.
చాలు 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 చాలు.
తీసుకోండి.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తోస్తు శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ.
ఎరా రఘుపతి, మొత్తం మీద అమ్మాయి పెళ్లి బ్రహ్మాండంగా చేసావు. ఇక వాళ్ళని హనీమూన్కి ఎప్పుడు పంపిస్తావు?
ఎప్పుడో ఏమిటయ్యా, ఆలస్యం చేస్తే అమ్మాయి ఊరుకోదు. అందుకే ఈ రాత్రికే హనీమూన్కి ఏర్పాటు చేశాను.
ఏమిటండి?
రండి. Hi Swapna. Hi.
Hi Swapna, how are you?
Hello. Fine. Meet my husband Mister Sridhar.
Hello, have a drink?
Hello. No thanks.
What Swapna, మీ వారిని డ్రింక్ తీసుకోవద్దని ఆర్డర్ వేసావా ఏమిటి? డ్రింక్ ముట్టుకుంటే తనని ముట్టుకోవద్దు అని ఉంటుంది. Correct? No no, not at all. Come. Hi. Hi. Come on Sri, dance చేద్దాం.
సారీ స్వప్న, నాకు అలవాట్లేదు.
ఒక్కసారి ఆరంభిస్తే అదే అలవాటైపోతుంది. ప్లీజ్ నేర్చుకో.
ఇప్పుడు అర్జెంటుగా డ్యాన్స్ నేర్చుకోకపోతే పెద్ద నష్టమేం లేదు.
Come on Swapna, let's dance.
Oh sure.